ప్రతిరోజు సామెతలలో డిసెంబర్ 25వ తారీఖు సామెతలు 25వ అధ్యాయంలో ఉన్న 28 వచనములు. ఇవియును
ఇవియును
సొలొమోను సామెతలే.
సొలొమోను
సామెతలే.
యూదా రాజైన
యూదారాజైన
హిజ్కియా సేవకులు
హిజ్కియా సేవకులు
వీటిని ఎత్తి వ్రాసిరి.
ఎత్తి రాసిరి.
సంగతి మరుగు చేయుట
సంగతి మరుగు చేయుట
దేవునికి ఘనత.
దేవునికి ఘనత.
సంగతి శోధించుట
సంగతి బోధించుట
రాజులకు ఘనత.
రాజులకు ఘనత.
ఆకాశముల ఎత్తును
ఆకాశముల ఎత్తును
భూమి లోతును
భూమి లోతును
రాజుల అభిప్రాయమును
రాజుల అభిప్రాయమును
అగోచరములు.
గోచరములు.
వెండిలోని మస్టు
ఇందులోని మస్తు
తీసివేసిన ఎడల
తీసిన ఎడల
పుటము వేయువాడు
పుటము వేయువాడు
పాత్ర ఒకటి సిద్ధపరచును.
పాత్ర ఒకటి సిద్ధపరచును.
రాజు ఎదుట నుండి
రాజు ఎదుట నుండి
దుష్టులను తొలగించిన ఎడల
తొలగించిన ఎడల
అతని సింహాసనము
అతని సింహాసనము
నీతి వలన
నీతి వలన
స్థిరపరచబడును.
స్థిరపరచబడును.
రాజు ఎదుట
రాజు ఎదుట
డంబము చూపకుము.
డంబము చూపకము.
గొప్పవారున్న చోట
గొప్పవారి చోట
నిలువకుము. నీ కన్నులు చూచిన ప్రధాని ఎదుట
చూచిన
ఒకడు నిన్ను
ప్రధాని ఎదుట
తగ్గించుట కంటే
తగ్గించుట కంటే
ఇక్కడికి ఎక్కిరమ్మని
ఎట్టి రమ్మని
అతడు నీతో చెప్పుట
నీతో చెప్పుట
నీకు మేలు కదా.
కదా.
ఆలోచన లేక
ఆలోచన లేక
వ్యాజ్యమాడుటకు
వ్యాజ్యమాడుటకు
పోకుము. నీ పొరుగువాడు
వాడు
నిన్ను అవమానపరచి
అవమానపరచి
దాని అంతమున
దాని అంతమున
ఇక నీవేమి చేయుదువని
ఏమి చేయదు అని
నీతో అనునేమో. నీ పొరుగువానితో
నీ పొరుగువానితో
నీవు వ్యాజ్యమాడవచ్చును గాని
వ్యాజ్యం ఆడవచ్చును గాని
పరుని గుట్టు
అరణగుట్టు
బయట పెట్టకుము.
బయట పెట్టకుము.
బయట పెట్టిన ఎడల
బయట పెట్టిన ఎడల
వినువాడు
వినువాడు
నిన్ను అవమానపరచునేమో.
నిన్ను అవమానపరచునేమో.
అందువలన
అందువలన
నీకు కలిగిన అపకీర్తి
నీకు కలిగిన అపకీర్తి
ఎన్నటికిని పోకుండును.
ఎన్నటికీ పోకుండా.
సమయోచితముగా
సమయోచితముగా
పలుకుబడిన మాట
పంపబడిన మాట
చిత్రమైన
చిత్రమైన
వెండి పళ్ళెములలో
వెండి పళ్ళెములలో
ఉంచబడిన
ఉంచబడిన
బంగారు పండ్ల వంటిది. బంగారు కర్ణభూషణమెట్టిదో,
బంగారు కర్ణభూషణం ఎట్టిదో,
అపరంజి ఆభరణమెట్టిదో
అపరంజిగా ఆభరణం ఎట్టిదో
వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు.
ఉపదేశకుడు అట్టివాడు.
నమ్మకమైన దూత
నమ్మకమైన దూత
తనను పంపువారికి
తనను పంపువారికి
కోతకాలపు
కోతకాలపు
మంచు చల్లదనము వంటివాడు.
మంచు చల్లదనము వంటి వాడు.
వాడు తన యజమానుల హృదయమును
వాడు తన యజమానుల హృదయమును
తెప్పరిల్లజేయును.
తెప్పరిల్లజేయును.
కపట మనస్సుతో
కపట మనస్సుతో
దానమిచ్చి
దానమిచ్చి
డంబము చేయువాడు
డంబము చేయువాడు
వర్షము లేని మబ్బును
వర్షము లేని మబ్బును
గాలిని పోలియున్నాడు.
గాలిని పోలి ఉన్నాడు.
దీర్ఘశాంతము చేత
దీర్ఘశాంతము చేత
న్యాయాధిపతిని
న్యాయాధిపతిని
ఒప్పించవచ్చును.
ఒప్పించవచ్చు.
సాత్వికమైన నాలుక
సాత్వికమైన నాలుక
ఎముకలను
ఎముకలను
నలుగగొట్టును.
నలుగగొట్టును.
తేనె కనుగొంటివా?
తేనె కనుగొంటివా?
తగినంత మట్టుకే త్రాగుము.
తగినంత మట్టుకే త్రాగుము.
అధికముగా త్రాగిన ఎడల
అధికముగా త్రాగిన ఎడల
కక్కివేయుదువేమో. మాటి మాటికి నీ పొరుగువాని ఇంటికి
మాటి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము.
వెళ్ళకుము. అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో. తన పొరుగువాని మీద కూట సాక్ష్యము పలుకువాడు
సాక్ష్యం పలుకువాడు
సమ్మెటను ఖడ్గమును వాడిగల అంబును పోలినవాడు.
ఖడ్గమును వాడిగల అంబును పోలినవాడు.
శ్రమకాలములో
కాలములో
విశ్వాసఘాతకుని
విశ్వాసఘాతకుని
ఆశ్రయించుట
ఆశ్రయించుట
విరిగిన పళ్ళతోనూ
విరిగిన గలతోను
కీలు వసిలిన
ఇల్లు వదిలిన
కాలుతోనూ సమానము.
కాలుతోను సమానము.
కాలుతోనూ సమానం.
దుఃఖచిత్తునికి
దూకచితునికి
పాటలు వినిపించువాడు
దుఃఖచిత్తునికి
పాటలు వినిపించువాడు
చలిదినమున
వినిపించువాడు
చలిదినమున
పైబట్ట తీసివేయువానితోనూ
కలిగినందున
పైబట్ట తీసివేయవానితోను
పైబట్ట తీసివేయువానితోనూ
సురేకారము మీద
సూర్యకారం మీద
సూర్యకారం మీద
చెరకపోయువానితోనూ
చిరకపోయిన వారితోనూ
పోయువానితోనూ
సమానుడు.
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 నీ పగవాడు
నీ పగవాడు
ఆకలి గొనిన ఎడల
ఆకలి కొనిన ఎడల
వానికి భోజనము పెట్టుము.
వానికి భోజనము పెట్టుము.
వానికి భోజనము పెట్టుము.
దప్పిగొనిన ఎడల
దప్పిగొనిన ఎడల
దప్పికొనిన ఎడల
వానికి దాహమిమ్ము.
వానికి దాహమిమ్ము.
దానికి దాహమిమ్ము.
అట్లు చేయుట చేత
అట్లు చేయుట చేత
అట్లు చేయుట చేత
వాని తల మీద
వాని తల మీద
నిప్పులు కుప్పగా పోయుదువు.
తల మీద
నిప్పులు కుప్పగా పోయుదువు.
యెహోవా అందుకు
కుప్పగా పోయి
యెహోవా అందుకు
నీకు ప్రతిఫలమిచ్చును.
యెహోవా అందుకు
నీకు ప్రతిఫలమిచ్చును.
నీకు ప్రతిఫలం ఇచ్చును.
ఉత్తరపు గాలి వాన
ఉత్తరపు గాలి
ఉత్తరపు గాలి
పుట్టించును.
వాన పుట్టించును.
కొండెగాని నాలుక
పుట్టించి
కొండగాని నాలుక
కొండిగాని నాలుక
కోపదృష్టి కలిగించును.
కోపదృష్టి కలిగించును.
కోపదృష్టి కలిగించి
గయ్యాలితో పెద్ద ఇంట
గయ్యాళితో
గాలితో
నుండుట కంటే
పెద్ద ఇంట నుండుట కంటే
పెద్ద ఇంట ఉన్న కంటే
మిద్దె మీద ఒక
మిద్దె మీద
మిద్దె మీద
మూలను నివసించుట
ఒక మూలన నివసించుట
ఒక మూల నివసించుట
మేలు.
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 దప్పిగొనిన వానికి
దప్పిగొని వానికి
దప్పికొనిన వానికి
చల్లని నీరు ఎట్లుండునో
చల్లని నీరు ఎట్లుండునో
నీరు
దూరదేశము నుండి వచ్చిన
దూరదేశము నుండి వచ్చిన
దూరదేశం నుండి వచ్చిన
శుభ సమాచారము
శుభ సమాచారము
శుభ సమాచారము
అట్లుండును.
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 కలకలు చేయబడిన
కలకలు చేయబడిన
ఊటయు
తిరగబడిన
ఊటయు
చెడిపోయిన బుగ్గయు
చెడిపోయిన బుగ్గయు
పోయిన బుగ్గయు
నీతిమంతుడు దుష్టునికి లోబడుటయు
నీతిమంతుడు దుష్టునికి లోబడుటయు
లోబడుటయు
సమానములు.
సమానములు.
తేనెను అధికముగా త్రాగుట మంచిది కాదు.
తేనెను అధికముగా తాగుట మంచిది కాదు.
అధికంగా త్రాగుట మంచిది కాదు.
దుర్లభమైన సంగతి
దుర్లభమైన సంగతి
దుర్లభమైన సంగతి
పరిశీలన చేయుట
పరిశీలన చేయుట
పరిశీలన చేయుట
ఘనతకు కారణము.
ఘనతకు కారణము.
ఘనతకు కారణం.
ప్రాకారము లేక
ప్రాకారము లేక
ప్రాకారము లేక
పాడైన పురము ఎంతో
పాడైన పురము ఎంతో
తన మనస్సును అణుచుకొనలేనివాడును అంతే.
తన మనస్సును అణుచుకొనలేని వాడును అంతే.
మనసు అందుకం లేనివాడు అంతే.
ఇంతటితో సామెతలు 25వ అధ్యాయంలో ఉన్న 28 వచనములు పూర్తి చేయబడినవి.